మనం లోకంలో చూస్తుంటాం, వైకుంఠం అనగానే దేవతలంతా క్షీరసాగరం దగ్గరికి వెళ్ళారు, నానా బీభత్సం అయ్యింది అని చెప్పి. అంటే క్షీరసాగరంలో ఉన్నది వైకుంఠం కాదది శ్వేతద్వీపము. భగవంతునికి స్వరూపాలున్నాయి 5: పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చా స్వరూపములని. ఈ వైకుంఠం అన్నది పరస్వరూపము. అక్కడికి వెళ్ళాలంటే మన వల్ల కాదది, మన కంటికి అందదు, మన దృష్టికి అందదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. వాక్కులు వర్ణిద్దామన్నా కూడా సూక్ష్మంగా చెప్పగలది. మరి క్షీరసాగరంలో ఉండే స్వరూపం ఏమిటి అంటే అక్కడ వ్యూహ స్వరూపము. సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ ఈ పేర్లతో ఉంటాడక్కడ స్వామి. అంచేతనే అక్కడ ఉన్నా కాస్త కోపము తాపము ఇలాంటివన్నీ ఉంటాయి. సనక సనందనాదులు వెళ్ళారు కదా, అక్కడ శాపం పెట్టారు. వెంటనే విద్యార్థి అడిగాడు గురువుగారిని, అయ్యా వైకుంఠంలో కోపం ఎందుకు వస్తుందండి? అది వైకుంఠము కాదు, శ్వేతద్వీపము. అంటే ప్రకృతి మండలానికి కొంచెం దగ్గర ఉంది. ఇప్పుడు చెప్పబోయేది విష్ణు పదము, వైకుంఠము. అక్కడ పరాశర మహర్షి అత్యద్భుతమైన ప్రక్రియతో చెప్తున్నారు. అంతేకాదు, చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకుందాం. పరాశర మహర్షి ఒక్క పదం ప్రయోగిస్తే ఆ పదాన్ని పట్టుకుని 40 శ్లోకాలు కనీసం, లేదా 20 అధ్యాయాలు అంత కూడా చెప్పాడు మనకి వ్యాస భగవానుడు పురాణాల లోపల. అంటే 18 పురాణములు, 18 ఉపపురాణాలకి మూలము vishnu puranam అన్నమాట. అది మనం గమనించవచ్చు ఇప్పుడు చెప్పుకోబోయే సందర్భంలో. ఏమిటి వైకుంఠం గొప్పతనము? నిర్ధూత దోష పంకానాం యతీనాం సంయతాత్మనాం స్థానం తత్పరమం విప్ర పుణ్య పాప పరీక్షయే అపుణ్య పుణ్యౌ పరమే క్షీణాశేషావాప్తి హేతవ యత్ గత్వా న శోచంతి తద్విష్ణో పరమం పదం. అదయ్యా విష్ణువు యొక్క పరమమైన పదము. ఏమిటి? తద్విష్ణో పరమం పదం. అది చేరుకున్న తర్వాత ఎవడూ కూడా శోకించడు. ఎత్ర గత్వా న శోచంతి, అసలు దుఃఖమన్నది లేదక్కడ. వెళ్ళిందాకా ఉండి దుఃఖపడడు, ఆలోచించడు, ఆలోచించడానికి కూడా మనస్సు రాదు. అలాంటి స్థితి ఏమిటదంటావా? నిర్ధూత దోష పంకానాం యతీనాం, యతీశ్వరులైన వాళ్ళు అంటే నియతి కలిగిన వాళ్ళు, దోషముల కల్మషాలన్నీ తొలగించుకున్న తరువాత అక్కడ యతులు అని చెప్పడంలో అంతరార్థం ఏమిటి? సన్యాసాశ్రమ స్వీకారం చేసిన వాళ్ళు మాత్రమే కాదయ్యా, నియమములు పాటించేవాళ్ళు. వాళ్ళు ఏ ఆచారంలో ఉంటే, ఏ ఆశ్రమంలో ఉంటే దానికి తగ్గ నియమాలు పాటిస్తూ ఉండేవాళ్ళు.
అదే త్యాగరాజస్వామి కీర్తనలో చెప్తారు, సంసారులైతే నేమయ్యా సిఖిపించావతంసులు ఎదురుండగా. నీవు సంసారంలో ఉండు, సంసారం కూడా భగవంతుడి ఆజ్ఞ. సంతానము కన్నావు భగవంతుని సేవకి భగవంతుని ఆజ్ఞగా ఆ సంపదలు సంపాదించుకో, ఇది భగవంతుని సేవగా 10 మందికి ఉపయోగించేలాగా ఏ పని చెయ్యి సంసారం నిన్నంటదు. అలా లేకుండా మాకాయుష్యం మాగారోగ్యం మాకు ధనం మీకు రుణం అన్న ఉన్నట్టయితే వాడు ఎంత శాస్త్రములు చదివినా ఉపయోగం లేదు, ఎంత భక్తుడైనా ఉపయోగం లేదు, ఎన్ని గుళ్ళు కట్టినా ఉపయోగం లేదు. ఎంచేత స్వార్థబుద్ధి నీలో ఉంది గనక ఆ స్వార్థాన్ని తొలగించావనుకో, తొలగించినట్టయితే ప్రతిదీ కూడా నీ చేతికి అంది వస్తుంది. అతడు నియతి కలిగిన వాడని. రోజంతా కూడా పూజలు చేస్తూ ఉండి, రోజంతా భగవంతుడిని ధ్యానం చేస్తూ ఉండి అందరినీ తిట్టుకునేవాడి కంటే రోజంతా కట్టెలు కొట్టుకును ఏదో పనిచేసి కాయకష్టం చేసుకుంటూ వచ్చి ఏ క్షణం కూడా భగవంతుడిని తలుచుకోకుండా రోజంతా కష్టపడి సంపాదించుకుని తిని తాగి ఉండి రాత్రి నిద్రపోయే ముందు ఒక్క క్షణం భగవంతుడా ఇవాళ నాకు రోజు గడిచింది, రేపు కూడా మంచిగా గడిచేలా చూడని ఒక్క క్షణం ఆలోచించేవాడు వాడు పరమభక్తుడని చెప్పాడు నారద మహర్షి ఒక సందర్భంలో చెప్పుకుంటూను. అంచేత నియతి కలిగి ఉండాలి. నీకే నియమం ఉందో అది పాటించు. అలాంటి నియతి కలిగిన వాడు.